ఈ రోజుల్లో చాలామంది పెద్ద పెద్ద బిజినెస్లు చేస్తున్నారు. అలాగే మరి కొంతమంది చిన్న చిన్న వ్యాపారాలు కూడా చేస్తూ ఉంటారు. కొంతమంది ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. చిన్న చిన్న ఆర్గనైజేషన్లు నడిపేవారు కూడా ఉన్నారు. మరి ఇలాంటి వారికి ఖచ్చితంగా ఆకర్షణ శక్తి అవసరం. అంటే బయట వారందరూ మనల్ని ఇష్టపడి మనతో మాట్లాడి మనకు దగ్గరే సపోర్ట్ చేసి మనం సక్సెస్ అవటమే ఆకర్షణ శక్తి. ఇలా ఆకర్షణ శక్తిని పెంచుకోవడానికి ఎన్నో పరిహారాలు ఉన్నాయి. కానీ చాలామందికి పరిహారం చేసే అంత సమయం లేదు. కొంతమంది గవర్నమెంట్ ఉద్యోగాలు చేసేవారైతే ఎప్పుడో ఉదయమే వెళ్ళిపోయి అర్ధరాత్రికి వచ్చేవారు కూడా ఉన్నారు. వారికి సరిగ్గా నిద్రపోయే సమయం కూడా ఉండదు. ఉద్యోగం చేస్తూ ఉంటారు కాబట్టి వీరికి కూడా ఆకర్షణ శక్తి ఉండాలి. ఆకర్షణ ఉంటేనే అభివృద్ధి కలుగుతుంది. పరిహారాలు చేసే అంత సమయం లేనివారు మరి ఆకర్షణ పెంచుకోవడానికి ఏం చేయాలి అంటే మంత్ర జపం చేసి ఆకర్షణ బలాన్ని పెంచుకోవాలి. మరి అది ఎలాగో తెలుసుకుందాం. ఆదివారం నాడు ఉదయమే నిద్రలేచిన తరువాత ఒక పీటను లేదా చాపను వేసుకుని దాని మీద పశ్చిమ ముఖంగా చూస్తూ కూర్చోవాలి. చందనపు మాల లేదా పగడాల మాలను చేతిలో పట్టుకుని ఇప్పుడు మనం చెప్పే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించండి. ఓం క్లీం ఓం. ప్రతి ఆదివారం ఉదయం నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని పఠించి చూడండి. ఖచ్చితంగా జనాకర్షణ పెరుగుతుంది. జనాకర్షణ కలగటం వలన సంఘంలో మంచి గౌరవం వస్తుంది. పనులలో ఆటంకాలు తొలగి పనులు పూర్తవుతాయి. ప్రతి ఒక్కరూ మిమ్మల్ని ఇష్టపడతారు, మీకు సహాయపడతారు, అందరూ స్నేహితులైపోతారు, ఎవ్వరూ శత్రువులుండరు, అన్ని కార్యాలలో విజయం లభిస్తుంది. కనుక మీరు కూడా ప్రతి ఆదివారం నాడు ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి జనాకర్షణ పొంది అన్ని పనులలో విజయాలను సాధించండి. వీలు కుదిరిన వారు ప్రతిరోజు జపిస్తే ఇంకా చాలా మంచిది. ఇంకా అద్భుతమైన ఫలితాలను పొందుతారు. కుదరని వారు కనీసం ఆదివారం రోజైనా సరే ఈ నియమాన్ని పాటించండి. కావున మీరు మంచి అభివృద్ధి మార్గంలో ఉండాలి అంటే జనాల ఆకర్షణ మీకు కావాలి. ఈ చిన్న చిన్న పరిహారాలను పాటిస్తే మీరు అభివృద్ధి చెంది ఐశ్వర్యాన్ని పొందగలుగుతారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.